కార్యక్రమంలో మొదటిగా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా ముఖ్య
కావాలి.
రెండు టీముల క్రీడాకారులతో
ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలోని బుచ్చిరెడ్డిపాలెం మండలంలో 1వ వార్డు కట్టుబడిపాలెం గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఈరోజు వీళ్ళు చాలా రోజుల నుంచి కూడా పిలుస్తున్నారు రమ్మని చెప్పి. బట్ నేను ప్రతి గ్రామానికి అదే చెప్తుంటాను, వచ్చి ఏం చేయాలి, మీకు చెప్పిన మాట ఒకటన్నా తీర్చిన తర్వాత వస్తాను అని చెప్పి చెప్తుంటాను. ఈరోజు ఈ కట్టుబడిపాలెం గ్రామస్తులు నా కోసం ఎంతో కష్టపడి అత్యంత భారీ మెజార్టీతో గెలిపించి అందులో భాగస్థులైన వీళ్ళకందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు నాకెంతో సంతోషంగా ఉంది, మీకు ఏదో ఒక పని చేయగలిగాను అని. ఈ నీళ్ల సమస్య మనం ఎలక్షన్ ముందు మీకు అందరికీ మాట ఇచ్చాను, తప్పకుండా తీరుస్తానని చెప్పి. అది ఈ రోజు ఇక్కడ ట్యాప్ లో వాటర్ తిప్పి మీకు అందరికీ బిందెలు ఇస్తుంటే చాలా సంతోషం అనిపించింది. మహోన్నతమైన వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం మనం. ఎందుకంటే అభివృద్ధి, సంక్షేమము సమపాళ్లలో తీసుకెళ్తూ గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వ అస్త వ్యవస్థలన్నీ సరిదిద్దుకుంటూ మీకందరికీ ఇచ్చిన మాటలు ఏ రకంగా అయితే నిజం చెయ్యాలి అని అహర్నిశలు తపిస్తున్న ఆయన్ని చూస్తుంటే నిజంగా ఎంతో గౌరవం కలుగుతుంది. అది ఇన్స్పిరేషన్ గా తీసుకొని నేను ఒక ఎమ్మెల్యేగా సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని మీ సేవ కోసమే అహర్నిశలు పనిచేయాలని చెప్పి ఈ మార్గం ఎంచుకున్న నేను కానీ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటాం, ఏ కష్ట సమయంలో అయినా తోడుగా ఉంటామని చెప్పి మీ అందరికీ నేను మరోసారి మాటిస్తున్నాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు పనిచేస్తూ ఇది పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసమే నాయకులు ఉన్నారు, నిత్యం ప్రజల్లో నాయకులు వెళ్ళి వాళ్ళ సమస్యలు కనుక్కొని తీర్చిన వాడే నాయకుడు అని చెప్పి మాకందరికీ దిశానిర్దేశం ఇచ్చి మీ వద్దకు పంపిస్తున్నారు. మేము కూడా దాన్ని ప్రజల అవసరాల కోసం మేము నాయకులం అయ్యామే గాని నాయకులయ్యి మీ మీద పెత్తనాలు చేయడానికి మాత్రం కాదు. ఇక్కడ అంగన్వాడీ కేంద్రం కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఒక 6 మంది గర్భిణీ స్త్రీలకి సీమంతం చేయడం జరిగింది. ఇదంతా చాలా సంతోషం అనిపించింది. ఈరోజు చీకటి అయిపోయింది, మళ్ళీ ఇంకొకసారి మీ ఊరికి వస్తాను.